Shiva gold finance తెలుగువారి నమ్మకమైన సంస్థ. తాకట్టులో ఉన్న మీ బంగారానికి వడ్డీ భారంగా మారిందా? విడిపించుకోలేక వదిలేసుకుంటున్నారా? మీ బంగారంపై మరింత నగదు కావాలనుకుంటున్నారా? మీ బంగారానికి పూర్తి విలువ లభించే చోటు శివ గోల్డ్ ఫైనాన్స్. మీ బంగారు నగలు తాకట్టులో ఉన్నాయా? అయితే ఇప్పుడే రెండు తెలుగు రాష్ట్రాల్లో ఎక్కడ ఉన్నా వెంటనే సంప్రదించండి. శివ గోల్డ్ ఫైనాన్స్ వారిచే బ్యాంకులలో కానీ మరియు ఏ ఇతర ప్రైవేట్ సంస్థల్లో కానీ తాకట్టులో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధర ప్రకారం కొని నగదు వెంటనే ఇవ్వబడుతుంది. పూర్తి వివరాలకు సంప్రదించండి Shiva gold finance. Phone number seven zero nine three one six nine eight nine eight.
Chittoor జిల్లా పుంగనూరు మండల ఎంపీడీవో కార్యాలయంలో భారీగా నిధులు దుర్వినియోగం జరిగినట్లు ఆరోపణలు వెల్లువెత్తుతున్నాయి. పుంగనూరు పట్టణంలోని ఎంపీడీవో కార్యాలయంలో జనరల్ ఫండ్ నుంచి కంప్యూటర్ ఆపరేటర్ చేతివాటంతో కోటి ముప్పై ఆరు లక్షల అరవై ఒక్క వేల నిధులు దుర్వినియోగమైన సంగతి ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. ఈ సందర్భంగా ఎంపీడీఓ మునిరెడ్డి మాట్లాడుతూ ఇందుకు సంబంధించిన అధికారులకు మెమోలు ఇవ్వడం జరిగిందని తెలిపారు. కాగా ఈ విషయమై శాఖపరమైన చర్యలకు ఉపక్రమించినట్లుగా సమాచారం.
రైట్. పత్రికా విలేకరులందరికీ నమస్కారం అండి. సో మనకు జిల్లా కార్యముఖ్య నిర్వహణాధికారి చిత్తూరు గారి దగ్గర నుంచి నిన్న ఒకటి సర్క్యులర్ రావడం జరిగింది. సో ఇది ఏమంటే మనకు మన ఆఫీస్లో వర్క్ చేస్తున్న ఏవో గారు మండల ప్రజా పరిషత్ పుంగనూరు వారు ఒక లేఖ సమర్పించడం జరిగింది. ఆ లేఖలో ఏంటి అంటే ఇరవై రెండు ఇరవై మూడు సంవత్సరంలో కోటి ముప్పై ఆరు లక్షల అరవై ఎనిమిది వేల ఆరు వందల అరవై ఎనిమిది రూపాయలు దుర్వినియోగమైనట్టు ఈ లేఖలో ఏవో గారు సిఇఓ గారికి చెప్పడం జరిగింది. సో ఆ ఫండ్స్ అనేది ఇక్కడ పనిచేస్తున్న కంప్యూటర్ ఆపరేటర్ అయిన సునీల్ అనే వ్యక్తి ఇరవై రెండు ఇరవై మూడు సంవత్సరంలో తన వ్యక్తిగత ఖాతాకు మళ్లించుకోవడం జరిగింది అని ఈ లేఖలో తేల్కొన్నారు అని ఈ లేఖలో తెలిపారు. సో దీనికి సంబంధించి జిల్లా ముఖ్య కార్యనిర్వహణాధికారి సిఇఓ మేడం గారు ఎంపీడీఓగా నేను ఎలక్షన్ నిమిత్తం ఇక్కడికి వచ్చాను, నాకు పంపించడం ఏమనగా దీనికి సంబంధించి వాళ్లకు మెమో ఇచ్చి ఎక్స్ప్లెనేషన్ని కాల్ఫర్ చేయమన్నారు. అదేవిధంగా ఇరవై రెండు ఇరవై మూడు సంవత్సరంలో ఇక్కడ పనిచేసిన మండల అభివృద్ధి అధికారులు ఎవరైతే ఉన్నారో వాళ్లకు నిన్న మెమో అనేది ఇవ్వడం జరిగింది. సో మూడు రోజుల్లో వాళ్ళ ఎక్స్ప్లెనేషన్ ఏదైతే అది సమర్పిస్తారో ఆ ఎక్స్ప్లెనేషన్ని మేమంతా కంబైన్ చేసి దీని మీద ఫర్దర్గా నెసరీ అడ్మినిస్ట్రేటివ్ యాక్షన్ జిల్లా ముఖ్య కార్యనిర్వహణాధికారి గారు తీసుకునే విధంగా మేము లెటర్ కూడా రాయవలసి ఉంటుంది. అదే ఈ లేఖలో మేడం కూడా తెలపడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ మనకు సునీల్ అనే కంప్యూటర్ ఆపరేటరు జిల్లా పంచాయతీ అధికారి chittoor గారి ద్వారా నియమించబడ్డాడు. అతని గురించి కూడా ఇక్కడ పనిచేస్తున్న ఈఓఆర్డి గారిని ఎక్స్ప్లెనేషన్ కాల్ఫర్ చేసి అతని ఎక్స్ప్లెనేషన్కి సంబంధించి అది కూడా డిపిఓ గారికి సంబంధి సమర్పించి తగు చర్యలు అతని మీద టర్మినేషన్ అలాగే క్రిమినల్ యాక్షన్ కూడా తీసుకునే విధంగా చర్యలు తీసుకోవాలని కూడా సిఫార్సు చేయడం జరుగుతుంది. సో ఇది మనకు నిన్న మన సిఇఓ మేడం గారు దగ్గర నుంచి వచ్చింది. సిఇఓ మేడం గారికి మన ఆఫీస్లో పనిచేస్తున్న ఏఓ గారే లెటర్ సమర్పించారు. ఈ విధంగా దుర్వినియోగం జరిగింది, దీని మీద ఫర్దర్గా గైడ్ చేయమని ఇవ్వడం జరిగింది.